హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే నేను మా చిన్ను ఇద్దరం కలిసి అయితే లేచినాం. ఇక మా రాజు అయితే ఆటోకి పోయిండు ఆటోకి పోయిండు ఇక మా చిన్నుని ఎత్తుకోనికి అయితే ఎవ్వరు లేరు, నేనే ఎత్తుకొని ఇక పని అయితే చేసుకోవాలి. ఇక మా చిన్న ఆడుకుంటాను కానీ బయటకు వచ్చి నేనైతే ఊకి చల్లిన చల్లి ఇక ముగ్గు కూడా వేసిన. ఇక ముగ్గు వేసిన తర్వాతకి చాయ్ పెట్టుకుందాం అనేసరికి మళ్ళీ ఏడ్చిండు. ఇక ఏడ్చినాక బంద్ చేసినాకనైతే పోయి చాయ్ అయితే పెట్టుకున్నా. చాయ్ పెట్టుకొని ఇక బ్రష్ అయితే వేసుకుంటున్నా. బ్రష్ వేసుకున్న తర్వాతకి మొహం కడుక్కున్నా. ఇక బ్రష్ వేసుకుంటా కూడా వాడిని ఆడిపించిన కొద్దిసేపు. మొహం కడుక్కున్నాక ఇక చాయ్ తాగుదామనే అంతలోపు ఏమైతే సౌండ్ ఏం చేయలేదు, ఏం ఏడవలే, మంచిగానే ఆడుకున్నాడు. ఇక ఇక మళ్ళీ చాయ్ కాడికి పోయి చాయ్ అయితే చూసిన, చాయ్ పోసుకొని చాయ్ తాగుదామని వాటర్ బాటిల్ అవన్నీ తెచ్చుకున్నా. ఇక నీళ్ళు అయితే తాగుతున్నా ఇప్పుడు. నీళ్ళు తాగి ఇక చాయ్ నీళ్ళు తాగంది మనకైతే చాయ్ తాగబుద్ధి కాదు, అందుకోసమనే ఇక నీళ్ళు తాగి చాయ్లో బిస్కెట్ ముంచుకుంటున్నా. ఓరియో బిస్కెట్ అయితే నేను రోజు తింటా, అందుకోసమనే బిస్కెట్ ముంచుకుంటున్నా ఫ్రెండ్.